హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
భావిస్తాను.
గొప్ప ఆనరు, గొప్ప అనుభూతి.
అది.
ఎందుకంటే మీరు ఎంతో ఇష్టపడి రాసేది ప్రతి పాట, అందులో ప్రతి మాట గుండెల్లోంచి వస్తాయి కదా రచయిత అంటే.
అవునండి. అవును. అందులో ఆ పాటలో నాకు అంటే అన్ని లైన్లు ఇష్టం. అందులో బాగా ఇష్టమైన లైన్ నాకు 100 గడపల మందన పల్లె, గోడగట్టని గూడున పల్లె అని. అంటే అరమరికలు లేవు, ఎవరి మధ్యలో అడ్డుగోడలు లేదు అసలు.
అదే గోడ కట్టని గూడు నా పల్లె అని. ఎంత బాగుందో, ఎంత బాగుందో నిజంగా. అంటే
ఊరంత చుట్టాల ముల్లె నా పల్లె అని రాశాను.
ముల్లె, అదే మూట ముల్లె సర్దుకోండి అంటారు కదా.
ముల్లె ఒక మూట ముల్లె అంటాం కదా, చుట్టాలున్న ముల్లె నా పల్లె అని.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే అది ప్రతి అంటే ఆత్రేయ గారి లాగా ప్రతి కామన్ మ్యాన్ కి, ఒక రిక్షావాడికి, ఆటో పుల్లర్కి కూడా అర్థమవుతూ మళ్ళీ ఆ ఫీల్, గోడకట్టని గూడు నా పల్లె అంటే, అంటే అరమరికలు అంతరాలు లేని ఒక
అవునండి. అవును. అందులో ఆ ఎక్స్ప్రెషన్ అది లేకుండా అందరూ ఒకటే అని. ఊరంటే రోజు ఉగాది, సచ్చేదాకా ఉంటది యాది అని. ఉగాది మన నూతన సంవత్సరం, కొత్త సంవత్సరం, ప్రతిదీ కొత్తగా ప్రారంభిస్తాం. ఊరంటే ప్రతిరోజు కొత్తదే, ఉగాదే.
కొత్తది.
అది చచ్చిపోయే వరకు మన జ్ఞాపకం ఉంటది.
ఊరంటే ఉగాదే, ఊరంటే రోజు ఉగాదే, సత్యదే కదా ఉంటే అది.
ఊరంటే రోజు ఉగాది, సచ్చేదాకా ఉంటది యాది.
అసలు అదే అంటున్నా, ఇప్పుడు మాటని ఎంత పదునుగా ఆ లెంత్కి మళ్ళీ పర్ఫెక్ట్గా వాటిని ఏమంటారు, ఆ మాత్రలు ఎక్కడా కూడా ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చాలా బాగుంది అసలు అది
అవును అవును, తగ్గకుండా. అవును అవును అవును. అది నిజంగా నేను అమ్మవారి కటాక్షం అనుకుంటాను నేను. ట్యూన్కి రాయడం, అందులో పోయిటిక్గా రాయడం, దర్శకుడి విజన్ మిస్ కాకుండా రాయడం, సంగీత దర్శకుడికి ఇబ్బంది కాకుండా పదాలు పొదగడం, ఇవన్నీ అది వచ్చిందేమో అమ్మవారి కటాక్షం నాకు అనుకుంటా నేను.
పోయిటిక్. అంతే 100%. వీటిని సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, నృత్యం వీటన్నిటిని దేవభాషలు అంటారండి. దేవభాషలు అంటారు వాటిని. అంటే నార్మల్గా మానవ మాత్రులకి అబ్బేవి కావు అవి. అవి ఎవరికైనా అబ్బితే 100% వాళ్ళు దైవాంశం ఉన్నదని ఒక నమ్మకం, ఒక నమ్మకం.
అంతే. అవునండి. అవును.
దేవభాషలు అంటారు వాటిని, బ్లెస్డ్ అంటాం మన ఇంగ్లీష్లో.
అదే బ్లెస్డ్ అంటారు ఇంగ్లీష్లో. అది
ఇంగ్లీష్ ఒక రకంగా మంచి కన్వీనియన్స్ ఇచ్చిందండి మనకి
ఇచ్చింది కొంతవరకు.
కొంతవరకు.
అది
కొంతవరకు. నార్మల్గా ఇప్పుడు మీరు అంటే నేను ఇందాక మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకన్నానంటే, ఇప్పుడు మీరు పాటలు రాసేటప్పుడు మీకు మొట్టమొదటి శత్రువు డైరెక్టర్, రెండో శత్రువు మ్యూజిక్ డైరెక్టర్. ఏమంటే కొన్ని సందర్భాల్లో హీరో కూడా అయితే అవ్వచ్చు శత్రువు.
చాలా సందర్భాల్లో కూడా ఉంటాయి ఈ మధ్యకాలంలో. అంటే మనకు అవధానంలో ఒక విభాగంలో నిషిద్ధాక్షరి అని ఉంటుంది.
నిషిద్ధాక్షరి. అవును
ఒక టాపిక్ ఇస్తారు. ఇప్పుడు సపోజ్ మనం మామిడి పండు గురించి ఒక పద్యం చెప్పండి అంటారు. అని మామిడి అనే పదం నిషిద్ధం, రావద్దు అని చెప్తారు.
అవును.
మనం అక్కడి నుంచి వెళ్ళి అమృత ఫలము సపోజ్ ఏదో వచ్చి తీయదనము అనేది నిషిద్ధం అంటారు. అట్లా ప్రతి గేయ రచయితకి ప్రతి
కానీ కాదు కదా, ఇది ఎంత పర్ఫెక్ట్ అంటే దీని మీద కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే మామిడి పండు అని చెప్పాలి, అమృత ఫలం అని రాయకూడదు.
అవును, మామిడి పండు అని రాయొద్దు, అమృత ఫలం అని రాసాము,
మామిడి పండు అని రాయకూడదు, అమృత ఫలం అని రాయొచ్చు.
రాయొచ్చు.
అమృత ఫలం అని రాసినప్పుడు అది మామిడి పండు అని అవతల వాడికి అర్థం అవ్వాలని ఎక్కడుంది రూలు?
అది
రెండు, తీయగా ఉండని రాయకూడదు,
రాయొద్దు, దాన్ని మళ్ళీ మధురము అని చెప్పవచ్చు మనం, మెల్లిగా అటు సైడ్ పోవచ్చు.
అంటే మనిషిని ఏదో విధంగా ఇరకాటంలో పెట్టడం,
ఇరికించి. ఇప్పుడు అక్కడ దాన్ని ఇప్పుడు సపోజ్ రసాలు, రసం నిషిద్ధం అటు ఆ నిషిద్ధాక్షరి ఇచ్చే అతనికి కూడా చాలా పృచ్ఛకుడు అంటాం కదా, తెలివి ఉండాలి.
అవును.
ఇప్పుడు మనం ఏ ఏ క్రమంలోకి పద్యం సాగుతోంది అన్నప్పుడు అర్థం చేసుకొని సాగుతుంటే ముందు ఆ పదం నిషిద్ధం అంటాడు.
అదే అతనికి ఆ నాలెడ్జ్ ఉంటుంది, ఈ మాట ఎటు వెళ్తుంది.
సపోజ్ ఇది మనం ముక్కలు కోసి తింటే అద్భుతంగా ఉంటుంది, ముక్కలు నిషేధం అంటాడు. అప్పుడు చాలా మెదడుని కుదుపాల్సి వస్తుంది.
కుదపాల్సి వస్తుంది, ఉక్రోషం వస్తుంది, ఆవేశం వస్తుంది.
ఇప్పుడు సేమ్ ప్రతి గేయ రచయితకి దర్శకుడు కానివ్వండి, సంగీత దర్శకుడు కానివ్వండి, ఈ మధ్య నిర్మాతలు, హీరోలు కూడా వీళ్ళంతా పృచ్ఛకులు, నిషిద్ధాక్షరి విధించే వాళ్ళకి. మనం ఒక దాంట్లో అంటే నిజంగా కూడా నేను నమ్మేది పాట, సినిమా ఏదైనా కూడా director is the captain of the ship అంటారు కదా, ఆయన విజన్ తోనే స్టార్ట్ అవుద్దండి. దర్శకుడు ఒక దృష్టి చూడకుంటే మనం అందులోంచి పోలేము.
అవునండి, ఫస్ట్ ఆడియన్ అతనే కదా, అవును,
ఆయన ఒక వే ఇస్తాడు, అంటే ఆయన ఒక డెస్టినీ మనకు నిర్ణయిస్తాడు, సెట్ చేస్తాడు.
సెట్ చేస్తాడు.
దానికి మనం ఎట్లా వెళ్తాము? ఖైరతాబాద్ అనుకోండి, ఇంకా అక్కడ జూబ్లీ హిల్స్ నుంచి వెళ్తావా, బంజారా హిల్స్ నుంచి వెళ్తావా, లక్డీకాపూల్ నుంచి వెళ్తావా, అది మన ఇష్టం.
రోడ్ నెంబర్ 10 నుంచి వెళ్తా.
మనందరం దగ్గర దారులు చూపించడం. ప్రతి 24 క్రాఫ్ట్లు కూడా దర్శకుడి డెస్టినీ చేర్చడమే, డెస్టినేషన్ చేర్చడమే, దానికే ఉపయోగపడతారని నమ్ముతా.
ఎగ్జాక్ట్లీ.
దానికి మనం రకరకాల దారులు ఓపెన్ చేస్తాం. ఆయన ఏదైతే కలగన్నాడో దాన్ని నెరవేర్చుకోవడానికి రకరకాల వేలు, దగ్గరి మార్గాలు, ఆయన జనాలకు
అదే ఆయన తాలూకా ఆయన సృజనని, ఆయన క్రియేషన్ ని మీరు ఎట్లా రీచ్ అవుతారు,
అది అది మనం అర్థం చేసుకునే లెవెల్ బట్టి కూడా. ఇప్పుడు దసరా సినిమాలో నేను చమ్కీల అంగీలేసి ఓ వదినే చాకులే కుండెటోడే ఓ వదినే కళ్ళకు అయినా పెట్టి కత్తోలే కన్నెట్ల కొడుతుండేనే, చినిగిన బనీనేసి ఓ వదినే నట్టింట్ల కూసుంటాడే ఓ వదినే మాసిన లుంగి దొడిగి ఎప్పుడు మంచంలోనే వంటడే అని పెళ్లి పాట రాశాను.
అవును.
సినిమా మొత్తం ఒక టాపిక్ మీద ఆధారపడి ఉంటది. నాని కీర్తి సురేష్ని రెండోసారి మ్యారేజ్ చేసుకున్నప్పుడు అమ్మాయిని బొట్టు గాజులు లేకుండా చూడలేడు. చిన్నప్పటి ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి లవ్ చేస్తుంటాడు, కానీ తన ఫ్రెండ్ కోసం లవ్ని త్యాగం చేసి అది మనసులో పెట్టుకొని ఉంటాడు.
అవును
అందుకని ఫ్రెండ్ చచ్చిపోతే పెళ్లి కాగానే చచ్చిపోగానే ఈ అమ్మాయిని విధవం చేసే క్రమంలో పెళ్లి చేసుకుంటాడు వచ్చి.
అవును,
ఎందుకంటే నువ్వు బొట్టు లేకుండా గాజులు లేకుండా నేను చూడలేను అనే ఒక డైలాగ్ చెప్తాడు అమ్మాయితో.
గుర్తుందండి.
దర్శకుడు నాకు చెప్పినప్పుడు కూడా నేను ఇదే అడిగాను, ఆడియన్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, ఒక ఫ్రెండ్ భార్య అని ఫ్రెండ్ చనిపోగానే వెంటనే నువ్వు పెళ్లి చేసుకోవడం అనేది ఆడియన్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనుకున్నావు నువ్వు అడిగాను. అడిగితే ఈ మాట చెప్పి, ఈ డైలాగ్ చెప్పాడు, నాకు అద్భుతం కదా అనిపించింది. అది నేను పాటలు రాశాను. ఇప్పుడు ఆయన విజన్ నేను గుర్తు పెట్టుకొని ఒక పెళ్లికి వీళ్ళందరూ వెళ్ళినప్పుడు ఊరికి ఆడి పాడే ఒక పెళ్లి పాట. మామూలుగా పెళ్లి జరిగితే ఏముంటది, మళ్ళీ ఇప్పుడు బాగానే ఉంటది, ముందు ముందు కష్టాలు భార్యాభర్తల మధ్య పాత పడిపోతారు, గొడవలు స్టార్ట్ అవుతాయి అని ఒక కంటెంట్ అనుకొని పోయినాం. అంటే లాస్ట్ లో ఒక పెద్ద ఆవిడతో ఒక మాట చెప్పించాం అందులో, నీ బొట్టు నీ గాజులే ఎంతైనా వాని పంచ ప్రాణాలులే అని చెప్పించాను. సినిమా కంటెంట్ అంతా ఒక్క లైన్
లో, అసలు <clears throat> concept of the story.
గోసల్ని చూస్తా ఉన్నా ఎంతైనా గుండెల్లో దాస్తాడులే, నీ బొట్టు నీ గాజులే ఏవైనా వాని పంచ ప్రాణాలులే.
చాలా మంచి మాట అండి. అంటే
అట్లా ఆ దర్శకుని విజన్ ని మనం అర్థం చేసుకొని ఒక పాటలు చెప్పగలిగితే
అవును వాళ్ళు సాటిస్ఫై అవుతారు.
అది జనాలు కూడా నన్ను ఆ తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ పాట బాగా ఎక్కింది, నాకు గామా లాంటి అవార్డ్స్ కూడా తెచ్చిపెట్టింది.
పాపులర్ అయింది,
తర్వాత సోషల్ మీడియాలో చాలా మంది రాశారు, ఇది అర్థం చేసుకుని ఈ లైన్లు రాశాడు, సినిమా అంతా ఒక లైన్ లో చెప్పాడు Kasarla Shyam అని.
అవును,
దసరా సినిమాని వివరించరా అంటే ఫస్ట్ హాఫ్ ధూమ్ ధామ్ దోస్తా నీరగ మరగ చేద్దాం అని తాగుడు పాట, సెకండ్ హాఫ్ బొట్టు గాజులు ప్రాణాలు, అంతే. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ రెండు పాటలు చెప్పాడు Kasarla Shyam దసరా సినిమాని.
గ్రేట్ అండి. ఇందాక మీరు మాట అన్నారు చూడండి, అయినా పెట్టుకుని అని.
అవును,
ఆ అయినా అన్న మాట ఎంత కలద్దలు పెట్టుకున్నాడు.
అవును అవును, చాలా మంది నన్ను అడిగారు తర్వాత, అయినా అంటే కాటుకన అద్దాల అసలు ఏంటి అని.
అదేలే,
ఆయన అంటే అది పక్క ఉర్దూ
ఉర్దూ మాట కళ్ళద్దాలని. కానీ దాన్ని మీరు అక్కడ you are really blessed. ఎందుకంటే కరెక్ట్ గా మాట ఆ కాయినేజ్ పర్ఫెక్ట్ గా పడాలి అక్కడ, అది పడుతుంది.
అది తర్వాత ఆ మీటర్ కి కూడా నాకు సంతోష్ నారాయణ గారు ఆ మీటర్ ఇచ్చినప్పుడు తానన్న తానన్న తానానా అని ఇచ్చారు. అక్కడ మామూలుగా ఊర్లలో పక్కింటి పక్కింటి వాళ్ళు ఒకరినొకరు వదినే వదినే పిలుచుకుంటారు ఇక్కడ తెలంగాణలో. వదిన అక్కడ అటుపక్క కూడా
అటుపక్క కూడా పాటలు ఉన్నాయి కదా, బంగారు బంగారు వదిన అని అక్కడ కూడా ఉంది.
జడకుచ్చుల నా వదినే బిగుసరి అట్లాంటి పాట. అట్లా అంటే
బంగారు వాన కురిసే ఓ వదిన, నా చేలంతా తడిసిపోయే వదిన అని జానపదం గీతాలు ఉన్నాయి అటుపక్క కూడా.
వీళ్ళ ఏంటంటే వీళ్ళ పర్సనల్ విషయాలు చెప్పుకోవడానికి కూడా వెనకాడరు వదినే అని చెప్పుకొని. అందుకని ఆ కాయిన్ చేస్తూ నేను ఆ పాటలో రాశాను నేను, కడుపులో ఇంత పోసి ఓ వదినే కొడతాడే బండకేసి, అమాస పున్నానికో అట్లట్లా అక్కరకు పక్క కొత్తాడే
రొమాన్స్
రొమాన్స్ మళ్ళీ. వీడు రోజు తాగి వచ్చి కొడుతున్నాడు నన్ను, వాడికి ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నా పక్కకు వస్తాడు.
బాగుంది, నిజంగా బాగుంది. అంటే ఇప్పుడు మీరు